రాజకీయాల్లో ఓడలు బళ్లవుతాయి, బళ్లు ఓడలవుతాయి. ఏ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీలో కనిపిస్తాడో, ఎప్పుడు కండువా మార్చేస్తాడో చెప్పలేం. అయితే ఎవరెన్ని జంపింగ్లు చేసినా పార్టీ అధినాయకుడు మాత్రం అనుక్షణం పార్టీని కాపాడుకుంటూనే ఉంటారు, ఉండాలి కూడా. ఎందుకంటే రాజకీయాల్లో గంట సమయం చాలు పరిణామాలు మారిపోవడానికి. ఈ రోజు ఎందుకు పనికిరాదు అనుకున్న పార్టీ రేపు ఉన్నపాటుగా విజృంభించొచ్చు. ఆ రోజు ఈ రోజు అద్భుతం అనుకున్న పెద్ద పెద్ద పార్టీలు ఒక్క ఫలితంతో నేలమట్టం కావచ్చు. అయితే వాస్తవానికి పోరు ఏదైనా ప్రాంతీయ పార్టీల మధ్యే ఉండాలి. కానీ పిల్లి పిల్లి కొట్టుకుని రొట్టెను కోతికి అప్పగించినట్లు ప్రాంతీయ పార్టీల నేతలిద్దరూ సై అంటే సై అనుకుని అనవసరంగా జాతీయ పార్టీకి ఛాన్స్ ఇచ్చే పరిస్థితి రాకూడదు. అదే జరిగితే ప్రతిపక్ష పార్టీ కన్నా అధికార పార్టీకే ఎక్కువ నష్టం. ఇప్పటికే పశ్చిమ బెంగాల్, తెలంగాణలో అదే జరిగింది. ప్రస్తుత పరిస్థితులు గమనిస్తుంటే ఏపీలోనూ అదే జరగబోతోందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి పశ్చిమ బెంగాల్ కమ్యూనిస్టుల కంచుకోట. బెంగాల్ గడ్డను దశాబ్దాల పాటు అజేయంగా ఏలిన లెఫ్ట్ పార్టీలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి పూర్తిగా చతికిలబడిపోయాయి. మమతా దీదీ రాజకీయ వ్యూహం ముందు లెఫ్ట్ రాజకీయం ఓడిపోయింది. జ్యోతి బసు, సోమనాథ్ చటర్జీ లాంటి అగ్రనేతల మరణం తరువాత పార్టీకి సరైన దిశానిర్దేశం చేసే నేతలే కరువయ్యారు. సరైన నాయకత్వం లేక ఓటు బ్యాంక్, క్యాడర్ అధికార టీఎంసీ గుటికి చేరిపోయాయి. మరికొందరు కమలం పంచన సేద తీరుతున్నారు. Trinamool, B J P, left front, Congress నాలుగు నాలుగు దారులలో ప్రయాణిస్తున్నాయి. గతంలో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన లెఫ్ట్ గడిచిన ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగి దుమ్ములేపింది. రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీలను తుడిచేశారు మమతా బెనర్జీ. పంతొమ్మిది వందల ఎనభైలో మాత్రమే లెఫ్ట్ ఫ్రంట్ ముప్పై ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచి చరిత్ర సృష్టించింది. రెండు వేల నాలుగులో ముప్పై నాలుగు ఎంపీ సీట్లు, రెండు వేల తొమ్మిదిలో పదిహేను, రెండు వేల పద్నాలుగులో రెండు. ఇలా పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా మునిగిపోయింది అంటే దీదీ వ్యూహాలు ఆ స్థాయిలో ఉన్నాయి మరి. కానీ మమతా బెనర్జీ ఇక్కడే లాజిక్ మిస్ అయ్యారు. ప్రతిపక్షం లేకుండా చేయగలిగా అని జబ్బులు చర్చుకున్నారు. కానీ అదే సమయంలో కమలదళం నుంచి చొచ్చుకొస్తున్న ముప్పును ఊహించలేకపోయారు. ఇప్పుడు ఆ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం స్థాయికి బీజేపీ చేరింది అంటే పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్లిందో అర్థం అవుతోంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే పొయ్యి మీదున్న పెనం లాంటి వామపక్షాలను దించేసిన మమతా బెనర్జీ మోదీ లాంటి నిప్పుల్ని ఏకంగా పైన పోసుకున్నారన్నమాట. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన తెలంగాణ విషయానికొద్దాం. ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సేమ్ టు సేమ్. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన కేసీఆర్ ఆ ఐదేళ్లలో టీటీడీపీని భూస్థాపితం చేశారు. రెండోసారి గెలిచిన తర్వాత కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకుని ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఎట్టకేలకు తెలంగాణలో ప్రతిపక్షం లేకుండా చేశామంటూ కేసీఆర్ అండ్ కో పొంగిపోతోంది. కానీ ముంచుకొస్తున్న ముప్పును గ్రహించలేకపోతోంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలని గట్టి పట్టుదల మీదున్న బీజేపీ అంది వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. ఇందులో భాగంగా తెలంగాణలో కేసీఆర్ ను బీజేపీ టార్గెట్ చేస్తోంది. ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం తపిస్తూ ముఖ్య నేతలకు వలేస్తోంది.
ఇప్పటికే బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్ నడ్డా సమక్షంలో పలువురు నేతలు కాషాయ కండువా కప్పుకున్నారు. మరికొన్ని వలసలు ఉండబోతున్నాయి అని ఆ పార్టీ నేతలు మీసాలెగరేసి చెబుతున్నారు. పైగా టీఆర్ఎస్ కీలక నేతలైన కవిత, వినోద్ లాంటి నేతలనే ఓడించామని టీఆర్ఎస్ నేతల్లో కూడా అంతర్మథనం ప్రారంభమై బీజేపీలో చేరుతున్నారు అని కమలం నేతలు గర్వంగా చెబుతున్నారు. అంతేకాదు, ఇది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అన్నారు. మొత్తం పరిస్థితి చూస్తుంటే కాంగ్రెస్ టీడీపీకి చెక్ పెట్టానని సంబరపడుతున్న కేసీఆర్ చాప కింద నీరుగా వచ్చి ఉప్పెనగా మారబోతున్న బీజేపీని గుర్తించలేకపోతున్నారు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఇదే పరిస్థితి. అధికారం చేపట్టిన కొన్ని రోజుల్లోనే ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసిన AP CM జగన్ దూసుకుపోతున్నారు. మంత్రుల వ్యాఖ్యలు కూడా ఇదే రేంజ్ లో ఉన్నాయి. డైరెక్ట్ గా అటాక్ చేస్తున్నారు. వయసుకైనా గౌరవం ఇవ్వాలి, అనుభవానికైనా గౌరవం ఇవ్వాలి, కానీ ఆ రెండు మరిచి మాట్లాడుతున్నారు. అధికార పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తున్నారు. ఏ స్థాయిలో అంటే పార్టీ వదిలి పారిపోయేంతలా. ఈ కోవలోనే వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ నేతల్లో చాలా మందికి భయం మొదలైంది. జగన్ తమను టార్గెట్ చేస్తారేమో అనే టెన్షన్లో పచ్చకండువా వదిలేసి ప్రత్యామ్నాయం లేక కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఈ లిస్టులో చేరే వారి సంఖ్య చాలా ఉంది. మరికొందరు కాపు నేతలు జనసేన వైపు చూస్తున్నారు. అయితే ఇక్కడ గుర్తించాల్సిందేంటి అంటే నిన్నటి వరకు మిత్రుడు అనుకున్న బీజేపీ సైలెంట్ గా చొచ్చుకొస్తోందన్న విషయం. మంచి తరుణం మించిన దొరకదు అన్నట్టు మిత్రుడు మిత్రుడు అంటూ జగన్ని సైతం నిండా ముంచి టీడీపీని తుడిచిపెట్టి జనసేనాని జనం మధ్యలోకి నెట్టేసి ఏకఛత్రాధిపత్యంగా రాష్ట్రాన్ని ఏలాలి అన్నదే కమలనాథుల భావన. ఏపీలో ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఫ్యూచర్లో జరగబోయేది అదే అని అర్థం అవుతోంది. అటు జగన్ మాత్రం మోదీ మాయలో పడి వాస్తవాన్ని మరుస్తున్నారు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ప్రతిపక్షం లేకుండా చేశామని సంబరపడుతున్నారే కానీ మోదీ రూపంలో నీటిలో కాలు పట్టుకుని కదలనివ్వని మొసలొకటి పొంచి ఉందని, ఏ చిన్న అవకాశం దొరికినా దాని నోటికి చిక్కాల్సిందే అని గుర్తించలేకపోతున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే దేశం మొత్తం ఎక్కడి పరిస్థితి ఎలా ఉన్నా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు బీజేపీ జెండా ఎగిరిన దాఖలాలు లేవు. ఎంత ప్రయత్నించినా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు కానీ కనీసం డబుల్ డిజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. కానీ అధికారంలో ఉన్న పార్టీ అధినేతల వైఖరి కారణంగా తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తే లేదనుకున్న పార్టీ ఇప్పుడిప్పుడే జోరందుకుంటోంది. ఆ పార్టీ ఈ పార్టీ పొత్తుతో అధికార పార్టీలో ఉన్నామని భావించే బీజేపీ నేతలంతా ఫ్యూచర్లో తమదే అధికారమని నమ్మకంగా చెబుతున్నారు. కారణం మాత్రం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇకనైనా మేల్కొనకపోతే ప్రస్తుతం ప్రతిపక్షాలను తుడిచిపెట్టేసి సంబరపడుతున్నట్టే భవిష్యత్తులో కమలదళం టీఆర్ఎస్ వైసీపీకి కూడా అదే గతి పట్టిస్తుంది అనటంలో సందేహం లేదు. ప్రాంతీయ పార్టీల హవా నడుస్తున్న రాష్ట్రాన్ని జాతీయ పార్టీల చేతిలో పెట్టకుండా ఉండాలి అంటే ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి. వారి విమర్శలతోనే పాలన మెరుగుపడుతుంది కూడా. అదే ప్రజాస్వామ్య హితం. ఇకనైనా ప్రతిపక్షాలను టార్గెట్ చేయాలి అన్న ఆలోచన మానుకుంటే మంచిది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.